Good morning అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది percentage, vote percentage. Last time 80% జరిగితే ఇప్పుడు 82 పాయింట్ చేంజ్ అయ్యింది. ఆ పర్సంటేజ్ ఎవరికి లాభం? ఇప్పుడు మనం తెలంగాణ చూసుకుందాం. రాష్ట్రం విడిపోయాక ఎలక్షన్ జరిగితే 69% చేంజ్ తెలంగాణలో ఉంటే, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు 63 సీట్స్ వచ్చినాయి. తర్వాత పర్సంటేజ్ పెరిగింది, 72% వచ్చింది. అక్కడ టీఆర్ఎస్ సెకండ్ టైం కూడా వచ్చింది. అట్లనే వెస్ట్ బెంగాల్లో 82% పోల్ అవుతే బిఫోర్ 2017 అప్పుడు, ఆ తర్వాత 84 వచ్చింది. అప్పుడు 210 సీట్లు వచ్చింది అధికార పార్టీకి. అదే అలాగే మధ్యప్రదేశ్ కూడా సేమ్ ఇంక్రీజ్ అయ్యింది. అప్పుడు కూడా సెకండ్ టైం కూడా బీజేపీ వచ్చింది. అప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ ఉన్న శివరాజ్ సింగ్ మళ్ళీ సీఎంగా అయ్యారు. తర్వాత వాళ్ళు కూడా నెక్స్ట్ కూడా మధ్యప్రదేశ్ కూడా మొన్న 2023 ఎలక్షన్ కూడా బీజేపీ వచ్చింది. అలాగే తమిళనాడు 2011లో 78% ఇచ్చింది. 2016లో పర్సంటేజ్ తగ్గింది, 72కి వచ్చింది. అప్పుడు జయలలిత గారు రెండుసార్లు అయ్యారు. తర్వాత జయలలిత గారు చనిపోయారు. తర్వాత పళనిస్వామి సీఎంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ అయితే స్టాలిన్ గారు వచ్చారు. పర్సంటేజ్లకి దీని కానీ సైలెంట్ ఓటింగ్ ఏపీలో విపరీతంగా పడింది. అంటే మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలి. ఇప్పుడు సీఎం గారు ఉన్నారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా హెలికాప్టర్ దిగుతుందంటే అక్కడ చెట్లు కొట్టేదాన్ని. ఆ చెట్లకి 1000 చెట్లు నాటమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అది ఏం చేస్తారో చూడాలి. అట్లనే సైలెంట్ ఓటింగ్ ఇప్పుడు ఏపీలో కూడా 2% పెరిగింది. బిఫోర్ ఇదే 80% అయ్యింది, ఇప్పుడు అయితే 82% అయ్యింది. ఈ సైలెంట్ ఓటింగ్ ఎవరు పడింది? ఏపీ ప్రజలు వన్ సైడ్ చేస్తారు. ఈవెన్ ఎప్పుడన్నా సరే నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఈస్ట్ వెస్ట్లో విపరీతంగా తిరిగా కొన్ని ఏరియాలో, పి గన్నవరం కానీ, రాజోలు కానీ, కొత్తపేట కానీ, మండపేట కలవూరు సెంటర్ కానీ, అక్కడ ప్రతి షాపుల్లో కూడా భయపడుతున్నారు. మనం ఏం ఓటు వేసాము అంటానికి ప్రతి మనిషి కూడా భయపడ్డారు. మీరు ఎవరికి వేస్తున్నారు అంటే ఓట్లు వేసిన 1 వీక్ ముందు కలవూరు సెంటర్కి వెళ్ళాను. అక్కడ మండపేట వెళ్తే అక్కడ ఒక టీ షాప్ ఆయన అడిగిన, ఎలా ఉంది ఏంటి ఎవరు వస్తారంటే, ఆయన ఇండైరెక్ట్గా నేను టీడీపీకి వేస్తానని చెప్పాడు. అంటే మీరు దేనికి వేస్తారని అడుగుతాడు ఫస్ట్. నేను ఫ్యాన్కి వేస్తున్నాను అనుకో, నాతో పాటు ఫ్యాన్ అంటాడు. నేను టీడీపీకి వేస్తున్నాను అన్నాను అనుకో, నాతో పాటు టీడీపీ అంటున్నాడు. నేను వెళ్ళా ఫస్ట్ అడిగిన ఒకరోజు, మళ్ళీ మన్నాడు మా ఫ్రెండ్ని పంపించా. నేను అన్నాను ఫ్యాన్కి వేస్తున్నా అన్నాడు, నాకు ఫ్యాన్కి వేస్తున్నా అని చెప్పాడు. మన్నాడు వెళ్తాయి ఇక అప్పుడు ఆ సెంటర్లో ఉన్న ఒక వ్యక్తిని అడిగిన, ఏంటి ఇలాగా చెప్పడం జరుగుతుంది ఏంటి అని. అంతా భయంగా ఉన్నారు, ఎవరు చెప్తే ఏమవుతుందని. ఎలక్షన్లో ఆయన వేసింది మాత్రం ఓటు మాత్రం ఫైనల్లీ వాళ్ళ అబ్బాయి చెప్పిన విషయం ఏంటంటే టీడీపీ వేసాడు. ఎలక్షన్ అయ్యాక వెళ్ళి అడిగిన, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మీ ఫాదర్ మీరు అందరూ ఎలాగయ్యారని టీడీపీ అన్నా. అంటే అందరూ భయపడుతున్నారు. మా ఫ్రెండ్ అడిగితే ఒకలా చెప్పాడు, నేను అడిగితే ఒకలా చెప్పాడు. ఇంక కెమెరాలు అట్టుకెళ్తే ఇంకా అలా చెప్పట్లేదు జనాలు. అలాగా కొన్ని ఏరియాల్లో ఈవెన్ అంబాజీపేట సెంటర్కి వచ్చాం. అక్కడ పళ్ళ దుకాణం అడిగితే ఇక్కడ మేము గ్లాస్కి వేస్తామండి, గ్లాస్ వస్తుంది అన్నారు. అయినా టఫ్ ఫైట్ అండి ఇక్కడ. ఎందుకన్నా ఆ పక్కన ఉన్న పాల షాప్ అడిగితే చూడాలి దేనికో దానికి వెయ్యాలి అన్నారు. కానీ ఎవరన్నా సరే డైరెక్ట్గా మాత్రం ఎక్కడా చెప్పట్లేదు, సైలెంట్ ఓటింగ్. ప్రజలందరూ డిసైడ్ అయ్యారు. ఈస్ట్ వెస్ట్ కొన్ని శతాబ్దాలుగా ఏ పార్టీకి వేస్తే వాళ్ళే అధికారం చేపడతారు. ఈస్ట్ వెస్ట్, ఈస్ట్లో 2 గార్లు పెడతారు, వెస్ట్లో 2 గార్లు పెడతారు, ఇంకో 2 గార్లు ఎక్కువ పెడతారు. ఈస్ట్లో చికెన్ బిర్యానీ పెడితే వెస్ట్లో కూడా చికెన్ బిర్యానీ కొంచెం ముక్కలు ఎక్కువ వేసి పెడతారు. అట్లా ప్రతి ఏరియాలో కూడా ఈస్ట్ వెస్ట్ కూడా దగ్గర దగ్గర ఒకే ఉంటాయి. వాళ్ళ మనస్తత్వాలు కానీ వాళ్ళ వేవ్ కానీ వాళ్ళంతా ఒకటే. ఈవెన్ సపోజ్ ఒక యాక్సిడెంట్ అయింది, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు, పార్టీతో సంబంధం లేదు, అక్కడ అన్ని పార్టీలు ఉన్నారు. ఆమెని హాస్పిటల్కి జాయిన్ చేసిన దాకా కూడా ఒక మనిషి వెళ్ళాడు, ఆమెకి వీళ్ళకి అసలు సంబంధం లేదు. కానీ ఆ మనిషి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసిన వరకు ఉండి వచ్చి వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చే దాకా కూడా ఉన్నారు. అంటే ఇక్కడ మనస్తత్వాలన్నీ ఒకటే. ఎవరు ఓటేస్తారంటే వీళ్ళు టీడీపీకి వేసారు అనుకోండి, వెస్ట్ గోదావరి కూడా టీడీపీకి ఎక్కువ వేస్తారు, వీళ్ళు వైసీపీకి వేసారు అనుకోండి. 2014, 2009 చూడండి, 2004 చూడండి, 2004లో 1999లో టీడీపీకి ఎక్కువ వచ్చింది. అప్పుడు ఈస్ట్ గోదావరిలో ఒక జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కడియం నుంచి నెగ్గారు. 2004 వచ్చేటప్పటికి కాంగ్రెస్ ఎక్కువ వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత ఉండి కాంగ్రెస్ వచ్చింది, అప్పుడు అధికారం చేపట్టారు. అలాగే 2009లో ఇక్కడ కాంగ్రెస్ ఎక్కువ వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు అధికారం. 2014కి వచ్చేటప్పటికి ఇక్కడ టీడీపీ ఎక్కువ వచ్చింది. వెస్ట్ గోదావరి అయితే క్లీన్ స్వీప్ చేసింది. అక్కడ కూడా ఎక్కువగా టీడీపీ ఫామ్ చేసింది. అలాగే పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప గారు కానీ, అలాగే వెస్ట్ గోదావరి నుంచి పితాని సత్యనారాయణ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒకే వేవ్లో నెగ్గారు. అలాగే 2019 వచ్చేటప్పటికి అప్పుడు నేను ఎంక్వైరీ చేస్తే ఒకటి ఆలోచించారు, 10 సంవత్సరాలు జగన్ గారు రోడ్ల మీద తిరిగారు, జగన్ గారు ఫ్యామిలీలు వదిలి ప్రజలే దేవుళ్ళ తిరిగారు, ఆయన జైల్లో పెట్టారు, ఒక్క ఛాన్స్ ఇద్దాం అని అనుకున్నారు. కానీ 2019 నుంచి ఇప్పుడు దాకా ఆయన ఎక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. 3 రాజధానులు ఇష్యూ ఉంది. అలాగే ఈవెన్ రోడ్లు కూడా, ఈవెన్ అయినవిల్లి మండలం అలా రోడ్డే లేవు, ఆ రోడ్లే లేవు అక్కడ. అలాంటివన్నీ కొన్ని మైనస్లు. అది పీ గన్నవరం నియోజకవర్గంలో వస్తుంది. అక్కడ రోడ్లు లేవు, ఏమీ లేవు. కానీ అక్కడ వాటర్లో ఈవెన్ ఎమ్మెల్యే గారు కూడా ఎలా వెళ్తున్నారా అనిపించింది నాకు. ఎమ్మెల్యే గారు ఈ రోడ్ల మీద వెళ్తున్నారా అనిపించింది, అంత దారుణంగా ఉన్నాయి. ఇలాగా పర్సంటేజ్ బట్టి మాత్రం డిక్లరేషన్ చేయకూడదు. ఓటు పెరిగింది అంటే అది silent voting, educated voting. Even educated vote last time MLC ఎన్నికల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఎవరికి అయ్యారు? టీడీపీ జనం అయ్యారు. ఇప్పుడు కూడా అలాగే అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఏమవుతుందో మాత్రం 100% పర్సంటేజ్ ఓటు పెరిగింది ఈ పార్టీ కోసం. కానీ అక్కడ ఉన్న ఏరియా యొక్క మంచి వ్యక్తా కాదా, రోడ్లు వేయరా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. అంటే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందా. ఈవెన్ వైన్ షాప్కి వెళ్ళాం, వైన్ షాపు ఎలక్షన్ ముందు అసలు దొరికే దొరకలేదంట. కానీ మొన్న బ్లూ క్లాసిక్ అంట, అది మందు ఎక్కడైనా లేదు వేరు అది. అప్పుడు ఎలక్షన్ టైంలో వాళ్ళ దగ్గర చూసాను నేను. అలాగే ఎన్నో రకాలుగా జనాల ఇబ్బంది పడటం అయితే మాత్రం 100% చూసా. ఇది ఎక్కువగా జగన్ గారికి మైనస్ అని నేను అనుకుంటున్నాను.